శుద్ధమైన తండ్రి, నమ్మకమైన దేవ, రాత్రి సమయంలో చెస్ గ్రూప్గా చిన్న మందగా ఒక చోటికి సమకూర్చబడ్డానికి కృపనిచ్చిన తండ్రి నీకు వందనములు. తండ్రి, ఎలాంటి పనికి మాలవారమైనప్పటికీ నీ వైపు మేము చూచినప్పుడు కనికరించే దేవుడు, కృపను చూపిస్తున్నటువంటి దేవుడు నాయన. అంటే నీ ప్రేమను బట్టి హృదయపూర్వకంగా వందనాలు, స్తోత్రములు. కేవలం నీ ఉచితమైన కృపను బట్టి మేము నేటి వరకు సజీవంగా ఉండగలుగుతున్నాం తండ్రి. దేవా, ఈ సమయంలో మీరు మాకు అప్పగించిన పనిని మేము సక్రమంగా నిర్వర్తించగలుగుటకు సహాయం చేయండి తండ్రి. అనాది కాల నీ సంకల్పాన్ని బట్టి ఇక్కడ వారము నాయన క్రీస్తు బంధము చేత ఒక కుటుంబంగా ఒక చిన్న మందగా మమ్మల్ని చేర్చి ప్రతిదినము కూడా కలుసుకోవడానికి, క్రీస్తు నామమును బలపరచబడడానికి ఇస్తున్నటువంటి కృపకి వందనాలు. మేము మమ్మల్ని ఆత్మీయంగా పోషిస్తున్నాం. అదే సమయంలో మా సమస్యలను కూడా పరిష్కరిస్తూ మా కుటుంబాన్ని భద్రపరుస్తూ ఉన్నావు తండ్రి. అందుని బట్టి నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాను. ఇదంతా నీ ప్రణాళిక కానీ ఏ ఒక్కరి జ్ఞానం కానీ గొప్పతనం కానీ కాదు నాయన. దీనంతటికీ పైన నువ్వు తండ్రి అధికారి సమస్తాన్ని నిర్వహిస్తున్నావు నాయన. అందుని బట్టి నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాను తండ్రి. మరి దినం దేని నిమిత్తం ఈ రీతిగా సమకూర్చుకున్నాం. ఈ వాక్యం ద్వారా మేము ముందుకు కొనసాగాల మీరే మాకు సహాయం చేయండి. నేను నిమిత్త మాత్రాలని దేంట్లో కూడా సరిపోను తండ్రి. నా యొక్క ప్రాణాత్మ దేహాల్ని మీరు శుద్ధిపరిచి స్వాధీనపరచుకున్న ఆయన మీరు నాలో ఉండి నీ కార్యం నెరవేర్చుకుని, మరి నోటి మాటలతో నీ మాటలు నేను చెప్పలేను, కానీ నీ ఆత్మ ద్వారా మీరు నన్ను వాడుకొని మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, ఏదైనా మా యొక్క అడుగులో పొరపాట్లుంటే కూడా క్షమించండి దేవా. దయ చూపిస్తున్నామని ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని ప్రేమించి నానా లేఖన భాగాన్ని చూపించినందుకు వందనాలు. దాన్ని మీరే వివరించండి, మీ జ్ఞానం ఇచ్చి నడిపించండి, మాలో భారం అధికం చేయండి, మీ చిత్తం మాలో నెరవేరినట్లు కృపని మేలుకై జ్ఞాపకం చేసుకోమని యేసయ్య ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
రెండో దినం
7వ అధ్యాయం 14వ వచనం. నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకిన తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచు. ఈ లేఖన భాగాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. దేవుడు మనలోని ప్రతి ఒక్కరితో కూడా చెప్తాడు, మీరు నా పేరు పెట్టబడిన ప్రజలు, మీరు ఇట్లా ప్రార్థన చేస్తే నేనేం చేస్తాను, దేశాన్ని స్వస్థపరుస్తాను. అసలు ఫస్ట్ మన దేశంలోని పరిస్థితిని మనం ఒకసారి అవగాహన చేసుకోవాలి. నాకంత జనరల్ నాలెడ్జ్ లేదు, పత్రికల నాలెడ్జ్, వార్తాపత్రికల నాలెడ్జ్ కూడా లేదు. కానీ మనం ఓవరాల్గా మనం చూసుకోగలిగితే బిడ్డల పట్ల వ్యతిరేకమైన సంగతులు చెలరేగుతూ ఉన్నాయనేది మనకు బాగా అర్థమవుతుంది. ఎంతో దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా వ్యతిరేకమైన పార్టీ అధికారంలో ఉంది. ఇప్పటి వరకు దేవుని బిడ్డలు ఎంతో అవమానపరచబడినారు, వచ్చినారు, హింసలకు గురవుతా వచ్చినారు. దేవుడు ప్రస్తుతానికి గుర్తు చేసే సంగతి ఏంటంటే, ఇంకా కొద్ది దినాల్లో ఎలక్షన్లు జరుగుతాయి. అధికారులను దింపేవాడు, అధికారులను వారి స్థలాల్లో కూర్చున్న పెట్టేవాడు కూడా దేవుడే. ప్రభు మనస్సు ఏ క్షణంలో అయినా తిప్పగల శక్తి ప్రార్థనలకే ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనం ఏం చెప్తుందంటే, ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి ఉన్న అధికారం దేవుని వల్ల నియమింపబడింది. కాబట్టి మనల్ని ప్రస్తుతం ఏలుతున్న అధికారము, వారికి అధికారం ఇచ్చిన వాడు మన దేవుడే. కానీ వారి అధికారమును బట్టి దేవుని బిడ్డలు ఎంతో నష్టపోయినారు, అది మనం ఎరుగుదు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎలక్షన్ల వల్ల మళ్ళీ అదే అధికారంలోకి రాకున్నట్లు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలు ఎంతో విలువైంది అనేది ముందు గుర్తు పెట్టుకోవాలి. ఇంతమంది జనాంగం, ఇంత దేశంలో కదా నేను ఒక్కదాన్ని ప్రార్థన చేయకుంటే ఏమి అని. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, మన ప్రార్థనలు మనం అందరూ కూడా ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు ఎన్ని కార్యాలు జరిగినాయి అనేది మనం ఎరుగుదుం.
మన కుటుంబాల్లో ఏమి, గ్రూపుల్లో ఏమి, సంఘాల్లో ఏమి, ఈవెన్ మరణాలను కూడా దేవుడు తప్పిస్తా వచ్చినాడు. కాబట్టి ఇద్దరు ఏకీభవిస్తే చాలు భూమి మీద పరలోకం నెరవేరుస్తానన్నాడు. అలాంటి ఏక మనస్సు దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకు ఇచ్చినాడు. కాబట్టి ఈ ఏక మనస్సుతో మనం చేయాల్సిన పనులు చేయాలి. మనల్ని అంతా ఒక గ్రూపుగా సమకూర్చిన కారణం ఏంటి? ఎంతసేపు ఉన్నా మనము మన కుటుంబాల గురించి ప్రార్థన చేయడమే కాదు, ఇంకొంచెం ఒక స్టెప్ ముందుకెళ్ళి దేశం కొరకు, సంఘముల కొరకు, ప్రపంచం కొరకు, పరిశుద్ధులందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. మెల్లిమెల్లిగా నేర్పిస్తున్నాడు ప్రార్థన. ఇంతవరకు మన కొరకు ఉపయోగించుకున్నాం ఈ యొక్క ప్రార్థన జీవితాన్ని. ఇప్పుడు తన ప్రజల కొరకే, దేవుని కొరకే ఆ రీతిగా మనం ప్రయాసపడాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఇక్కడ మనం చూసుకున్నాం, అధికారులు దేవుని వల్లనే నియమింపబడతా ఉన్నారు. అయితే ఇంతకాలం ఏలిన వారు దేవుని వల్లే నియమింపబడినారు. దేవుని అనుమతి లేకుండా మన తల వెంట్రుకలో ఒకటి కూడా రాలి పడదంట, మొలవదు కూడా. అలాంటిది మన జీవితంలో దేవుని బిడ్డలైన వారి జీవితాల్లో మనం ప్రస్తుతం భారతదేశంలో ఎంతో వ్యతిరేకత మనకు కనబడతా ఉంది. ఎంతో అవమానం, మరణాలు, హింసలు, వేదనలు, భయాలు, ఆందోళనలు, మందిరాలు కూడా కళ్ళు లేక తన మందిరాలు కాల్చబడ్డ ఎంతో భయంకరమైన సంగతి. ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు మరలా మనల్ని ఏలేవారు సరిగా రావాలని మనం భారంగా ప్రార్థించాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు మనసు ఎట్లా ఉంటదంటే, చాలాసార్లు అనుకుంటాం కదా మనము, ఏదైనా మొన్న కూడా అక్క దాని కొరకు కూడా అంతే కదా, ఏదైనా ఉన్నది లేనట్టుగా చేయగలవాడు మన దేవుడు. దేని వల్ల చేస్తున్నాడు? ప్రార్థన వల్ల చేస్తున్నాడు. రిపోర్ట్స్ వచ్చినాయి, డాక్టర్ దగ్గర చూపించే లోపలనే పరిస్థితులన్నీ మార్చగలవాడు. ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, మళ్ళీ వారానికి రండి అవునా కాదా చూస్తాం అని అనుకున్నప్పుడు ఆ యొక్క అంటే ప్రోగ్రెస్ మనకు అనుకూలంగా మార్చేవాడు దేవుడు. ఇది మనం ప్రార్థనలో ఎన్నో చూస్తున్నాం. కాబట్టి దేని వల్ల ఆయన చేంజ్ చేస్తున్నాడు అనేది గమనించాలి. దేని వల్ల చేంజ్ చేస్తున్నాడు? మనం కన్నీరు విడిచి భారంగా దాని కొరకు ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తున్నామో అప్పుడు కార్యం జరుగుతూ ఉంది. అప్పుడు ముందు జరగచ్చు కదా, ముందు అట్లా గొంతు దాకా ఎందుకు వచ్చింది? మనం ప్రార్థన సరిగా చేయలేదు కనుక. ఎప్పుడైతే ప్రార్థన సరిగా చేస్తా వచ్చినామో, భారం కలిగి బ్రతిమాలుకుంటా వచ్చినామో, అప్పుడు కార్యం చేస్తున్నాడు దేవుడు. అక్క హెల్త్ ఏమి, నా హెల్త్ ఏమి, మన కుటుంబ పరిస్థితులు ఏమి, అన్ని కూడా అంతే. రిపోర్ట్స్ ఏమి, ఇవన్నీ కూడా అంతే. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, దేని వల్ల ఏమైనా ఆయన మారుస్తున్నాడు, ప్రార్థన వల్ల మారుస్తున్నాడు, మారుస్తున్నాడు, మారుస్తున్నాడు. ఇప్పుడు కూడా ఆయన కోరేదాన్ని, నేను మారుస్తున్నా కదా, దాని మీద కొంచెం దృష్టి పెట్టండి. ఇప్పుడు ఉండేది చాలా షార్ట్ పీరియడ్ ఉంది, May 12th అట్లా ఉంటుంది కదా ఎలక్షన్స్. ఈ లోపలే మనం ఏం చేయాలా? ప్రభు మనసు వాగ్దానముల వైపు తిప్పాల. ప్రభు మన వైపు తిరిగేటట్లు చూడాలి, మనల్ని కనికరించేటట్లుగా మనం చూడాలి. ఇందాక జరిగింది అందుకే, నా పేరు పెట్టిన నా జనులు తమను తాను తగ్గించుకొని ప్రార్థన చేసి తమ చెడు మార్గం విడిస్తే నేను వాళ్ళ దేశాన్ని స్వస్థపరుస్తాను. ఇప్పుడు దేశం ఇట్లా ఉంది పరిస్థితి అంటే ఏమైంది అర్థం? స్వస్థత లేదు. బయట దేశాలతో కంపేర్ చేస్తే మన దేశంలో భయంకరమైన హింసలు జరుగుతా ఉంది. మొన్న ఏదో లెక్కల ప్రకారం చూస్తే క్రైస్తవులు హింసిస్తున్న దేశాల్లో మన 14వ దేశం అట. ఆ 14వ దేశాన్ని మొదటి దేశంగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారట. క్రైస్తవులను హింసించే వాటిలో హైయెస్ట్ గా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు అసలు మానవుని యొక్క వాడి తలంపులు నెరవేరుస్తాయా, నెరవేర్చబడతాయా? ఎప్పుడు నెరవేర్చబడతాయంటే మనం సోమరులుగా ఉన్నప్పుడు అవి నెరవేర్చు. మనం చేయాల్సిన పని చేయకుండా నాకు కాదు కదా కష్టం అని మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు ఇవి సాధ్యమే. అందుకనే దేవుడు ఏమంటాడు, మెలకువగా ఉండి ప్రార్థించి, ఎడతెగక ప్రార్థన చేయండి, నిత్యము ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి. మొదటి తిమోతి 2 మొదటి 2, 3 వచనాలు ఏమంటారు? అన్నిటికంటే ముఖ్యంగా ఏం చేయాలంట? మనుషులందరి కొరకు మీరు ప్రార్థన చేయండి, అధికారులకు, రాజుల కొరకు యాచనలు బ్రతిమాలుకోండి. అప్పుడే మీ భక్తి సంపూర్ణమవుతుంది, అప్పుడే మీకు నెమ్మది వస్తుంది, అప్పుడే నీకు సుఖంగా నువ్వు జీవించగలవు. ఎందుకు నీ ఇంట్లో సుఖం లేదు? నీకు ఇంట్లో నెమ్మది లేదు? ఎందుకు నీ హృదయంలో సంపూర్ణమైన భక్తిలోనికి రాలేకపోతున్నావు? ఎందుకు మాన్యత లేదు? సమాజంలో మనకు గౌరవం, ఒక స్థానం లేదు అంటే మనము ఇలా ప్రార్థన చేయలే, మనుషుల కొరకు ప్రార్థించట్లే, అధికారుల కొరకు ప్రార్థన చేయట్లేదు, యాచించట్లేదు, బతిమాలుకోవట్లేదు.
చూసారా, దేవుడు మనం అలా చెయ్యమని ఆయనకు తెలుసు. అందుకే దీనికి దానికి లింక్ పెట్టినాడు. వీళ్ళ జీవితాన్ని కలవరాలకి, అశాంతికి, సుఖం లేకుండా ఎన్నున్నా కూడా సుఖం లేదు, నెమ్మది లేదు. అలాగ గుర్తు అలా చేస్తేనన్నా వీళ్ళు ప్రార్థన చేస్తారు. అంటే అక్కడ ఏంటి ఇంపార్టెంట్? అనేకుల కొరకే ప్రార్థన చేయడం అనేది ముఖ్యం. దాని కొరకే దేవుడు మనల్ని నల్లగొడుతూ ఉంటాడు, అనేక పరిస్థితులు గుండా తీసుకుని వెళ్తా ఉంటాడు. మనమే గమనించవచ్చు, మన యొక్క జీవితంలో అనేక పరిస్థితులు గుండా, శ్రమలు గుండా తీసుకొని వచ్చినాడు. గాలి తుఫాన్లు ఇంకా గొంతు మీద కొంచెం ఎంత తీసుకొని వచ్చినాడు. అంతా తగ్గిపోయింది, మొత్తం నెమ్మది అయిపోయింది, నిమ్మలమైంది. ఇప్పుడు ఏం నేర్చుకున్నాం? లాస్ట్కి మనకు మిగిలింది ఏంటంటే ప్రార్థన నేర్చుకుంటాం. ఆ శ్రమ వచ్చింది, వెళ్ళిపోయింది, కానీ మనకు మిగిలింది ఏంది? ఆత్మీయ జీవితంలో అభివృద్ధి, ప్రార్థనా జీవితం మనకు గెయిన్ అయినాం. అది చాలా ఇంపార్టెంట్. దాని కొరకే దేవుడు ఎన్ని సంగతులు చేస్తున్నాడు మన జీవితంలో, దాన్ని ఉపయోగించాలా. యోవేలు గ్రంథము 2వ అధ్యాయంలో చూస్తే అక్కడ 13వ వచనంలో ఇక్కడే మనం చూస్తాం, తాను చేయను ఉద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగు. అంటే ఏంటి? చెయ్యను ఉద్దేశించింది కూడా ఆయన మార్చగల శక్తిమంతుడు. పశ్చాత్తాపడతాడు. ఎప్పుడు? ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా నా యొద్దకు రండి, ప్రార్థన చేయండి అంటారు. ఎప్పుడైతే ఇలాగ మనం ప్రార్థన చేస్తామో ప్రభువు తన మనసు మార్చుకుంటాడు. ఇంతకాలం 2 సార్లు వచ్చింది అనుకుంటా కదా మనకు ఈ అధికారం పార్టీ. ఈసారి అట్లు కాకుండా ఉన్నట్లు చేయగలిగింది ఎవరు? ఎవరు చేయగలరు? మన చేతిలో ఉంది, మన సమర్పణలో ఉంది, మన ప్రార్థన జీవితంలో ఉంది. అందరు అక్కడికి ఇక్కడికి డబ్బులు పెట్టుకోవడం ఇంకేదేదో ప్రయాసపడుతున్నారు, కానీ ప్రభువుని మెప్పించగల ప్రార్థన మనం చేయగలం. ప్రభు దగ్గర నిజంగా క్షమాపణ మనం చేయగలిగితే ప్రభు మనసును మనం మార్చగలం, అధికారాన్ని మనం మార్చగలం. ఇక్కడ ఎందుకు అంటే తాను నిర్ణయించుకున్నా కూడా అది కూడా మార్చగల దేవుడు మనది. అటు మన తగ్గింపు చూస్తాడు ఆయన, మనం విడిచిన చెడు మార్గాన్ని చూస్తాడు, దాని ప్రకారంగా దేశాన్ని స్వస్థపరుస్తాడు. కాబట్టి దేశంని స్వస్థపరచగల శక్తి ఎక్కడ ఉంది? మన ప్రార్థనలోనే, మన తగ్గింపులోనే, మనము చెడును విడిచిపెట్టడంలోనే ఉంది. అనేక సార్లు అక్కడ ఇలా జరిగినాయంట, ఇక్కడ ఇలా జరిగినాయని చూస్తున్నాం కదా, అలాగే చూస్తా ఉన్నాం, వింటున్నాం, ఎంతో కలవరపడిపోతున్నాం.
కానీ అవన్నీ జరగకుండా ఆపగల శక్తి మనలోనే ఉంది అని గ్రహించాలి. దాని గురించి భారం అడిగినట్లయితే దేవుడు భారం కూడా అనుగ్రహిస్తాడు. ఈ మధ్య కాలంలోనే చెప్పాను కదా, ఒక రోజు నేను మీకు సాక్ష్యంగా చెప్తా, నువ్వేమో ప్రార్థన చేయమంటావు ప్రభా, నాకేం భారం ఉంటే కదా నేను చేసేది, భారం ఈయన అని అడిగినప్పుడు దేవుడే భారాన్ని పుట్టించినాడు. ఇప్పుడు మనం చేయాల్సింది భారం లేదు. ఓకే, మన ఐక్య విచారాలు, మన పరిస్థితులు, మన ఆరోగ్యాలు, ఈ ఎండ, ఈ సంగతులను బట్టి భారం లేదు. చాలా మంది నిజంగా ఎంతో ఆత్మీయంగా ఉండే వాళ్ళు కూడా తగ్గిపోతున్నారు ఈ ఎండలకి, దాని సంగతే చూసుకుంటా ఉన్నారు. ఈవెన్ మందిరాలు కూడా రాలేకపోతున్నారు. ఎంతో ఆత్మీయంగా ఉండే వాళ్ళే నీరసించిపోయినారు. చాలా మంది గమనిస్తే మన గ్రూప్ లోనే చాలా, అంటే మన గ్రూప్ అని మిగతా అన్ని మన సంబంధించిన అన్ని గ్రూప్స్లలో అంటే ప్రార్థనలో బలహీన పడిపోతున్నారు. ఎందుకు అలా చేస్తున్నాడు శత్రువు అనేది గుర్తుపెట్టుకుందాం. మనం ఎందుకో ఎండల వల్ల అయిపోతుంది, తిండి లేక అయిపోతుంది, అది కానే కాదు, శత్రువు మనల్ని మోసగిస్తున్నాడు. ఈ సమయంలో మనకు ప్రార్థన ఎంతో అవసరం. షార్ట్ పీరియడ్ లో అసలు మనకు భారమే లేకుండా బతుకుతున్నాం. భారం అవసరం, ప్రార్థన జీవితం అవసరం, సమర్పణ అవసరం. దీనికోసం ప్రభుని దగ్గర మనం ప్రార్థన చేస్తాం, దేవుడే మనకు పుట్టిస్తాడు. ఇది మొదలుకొని ఆ తేదీ వరకు కూడా విగరస్గా భారంగా మనం నిత్యం ప్రార్థన చేయాలి. పర్సనల్గా రావాలి, గ్రూప్ పరంగా రావాలి, ఈవెన్ మన ఫ్యామిలీ ప్రేయర్లో కూడా రావాలి. అట్లాంటి ప్రార్థన ఒకటే ధ్యేయం, ఖచ్చితంగా ఏంది, మన వాగ్దానం నెరవేర్చబడి. మాకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు, అంతే. అది నువ్వు మాకు ఇచ్చిన వాగ్దానం. ఏ ఆయుధం కూడా వర్ధిల్లకూడదు. ఏ కొంచెంగా మాకు విరోధంగా ఏ మూలన వారి తలంపుల్లో ఉన్నా కూడా ఆ ఆయుధము కూల్చబడాలి. విరోధంగా మన మీదకి వచ్చినా అని కూడా చెప్పలే. ఈవెన్ విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ఇది మాకు వాగ్దానం, అది నెరవేర్చు. ఇదిగో మమ్మల్ని మేము తగ్గించుకుంటాం, ఇదిగో మా చెడుతనం విడిచిపెడుతున్నాం, మా పనికి మాల స్వభావం ఏదుందో అన్ని విడిచిపెడతాం, అన్ని విడిచిపెడతాం. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. ఈ మాటలు ఇచ్చిన వాడు ఆయనే, మనకు భారం ఇచ్చి నడిపించగలవాడు కూడా ఆయనే. మనం ఏంటి ఆసక్తి ఆశ కలిగి మనం ప్రభుని వెంబడించడమే, ఆయన చెప్పిన మార్గంలో వెళ్ళిపోవడమే. దేవుడు తను చేయి పట్టుకొని నడిపించి ఈ కార్యంలో మనల్ని సఫలుగా చేసేవాడుగా ఉంటాడు. అలాగున దేవుడు కోరినట్లుగా మనం ప్రార్థన చేసి ఆయన చిత్తాన్ని మన దేశం పక్ష సంపూర్ణంగా నెరవేర్చబడినట్లు దేవుడే మనకు సహాయం చేయాలి. ఆమేన్.
వచ్చెను.
తండ్రి, ఈ లోకములో నీ బిడ్డలను కూడా ప్రభా అయా మరణాన్ని అప్పగిస్తున్నారు. భయంకరంగా ప్రభా అనేక పరిస్థితుల్లో నన్ను బిడ్డల్ని నాశనపరుస్తున్నారు తండ్రి. ఈ పరిస్థితులన్నీ కూడా ప్రభా గొప్పగా మార్చే దేవుడు తండ్రి, వాటిని అణచివేసే దేవుడు. బీజేపీ ఇక చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా కాలు కింద త్రొక్కే దేవుడు. నువ్వు ఉన్నవాడు అనువాడు అనుక్షణము సహాయం చేసే దేవుడు తండ్రి. ఒక క్షణం పాటు కాదు, కుటుంబంగా, వ్యక్తిగతంగా, సహవాసంగా, సంఘముగా ప్రార్థించి మీ నామాన్ని ఘనపరిచేసిన సహాయం చేయి తండ్రి. మే 13 ఇంకా మన తండ్రి కొన్ని దినాలు మా ముందుంచును, ఎంతో భారంగా నిలబడినట్టుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. దయ చూపించు ప్రభా. ఎంతో భారంగా ప్రార్థించి ఈ పరిస్థితులు ఉగ్రత నుంచి తప్పించబడట్లు సహాయించి అనేక మంది హిందూస్ ప్రభా బిడ్డల పతనాన్ని నాశనాన్ని చూడటానికి ఎంతో సంతోషపడుతున్నారు. అయితే ప్రభా నీవు మా పక్షం నుండి వేటమాడే గొప్ప దేవుడుగా ఉన్నావు తండ్రి. నిజముగా నేను తలస్తా వచ్చినాను, కానీ ప్రభా మనసు ఎరిగిన వాడవై ఈ బిడ్డలకు కూడా భారం ఇచ్చిన అందును బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. నేను ఒక్కదాన్ని ప్రార్థన చేస్తే సరిపోద్దా అని అయ్యా నాలో నేను తలంచుకుంటూ వచ్చినాను. ఇది నాను ప్రభా ఇలాగూ ఏకీవించి ఏకాత్మతో మా మధ్య నీవు ఉండి ప్రార్థించి గొప్ప కృపను అనుగ్రహించి అందును బట్టి నీకే వందనాలు. ఈ యొక్క వ్యతిరేకతలు, దాడులు ఇవన్నీ తప్పించే దేవుడు నీవు తండ్రి. ఎక్కడా కూడా భయపడక నీ బిడ్డలుగా ధైర్యముగా నిలబడి ప్రార్థించట్లు సహాయించి, అంతేకాదు వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్కరు ఇంకను పై అధికారులు, మోడీ పైన పైగా ఉన్న అధికారి ఎవరినైనా ప్రభా ఆయన వాళ్ళని తొలగించే దేవుడు. మీరు రాజుల కొరకు ప్రార్థించమన్నా, మనుషులందరి కొరకు, రాజుల కొరకు ఎంతగానో ప్రార్థించమన్నా తండ్రి. అయ్యా అక్కడి సింహాసనాన్ని నీవు నిర్ణయించిన వారినే నువ్వు నిలబెట్టగల దేవుడు. మానవ ప్రయత్నాలు కుతంత్రాలు అన్ని సాతాను చేష్టలు అగ్నిలో కాల్చివేయమని ప్రార్థిస్తున్నాను. దయ చూపించు, దేవ భయాన్ని పుట్టించు తండ్రి. బీజేపీ మనుషులకి దైవ భయాన్ని పుట్టించు తండ్రి. ప్రభా వారు కూడా నశించిపోయి నరకానికి పోనీయద్దు.
వారిని కూడా వారి కన్నులు తెరవచేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతో వారు ప్రభా మలినపరుస్తూ ఎంతో నష్టపరుస్తూ వచ్చినారు తండ్రి. లోకంలో చీకటి పాపము సమస్తం తొలగించు. రాత్రి దినాన దాసుని ఎంతో బలపరచు. పరిశుద్ధత పరిశుద్ధత తండ్రి, కుటుంబాల్లో, వ్యక్తిగతంగా, గ్రామంలో, యొక్క నలుమూల ప్రాంత ప్రజలు అందరము పరిశుద్ధంగా ఉండి మీ రాకడ కొరకు ఎదురు చూచి వారిగా సహాయించి ప్రభా తండ్రి, మోడీకి, పైన అధికారికి, కింద ఉన్న వారికి తండ్రి, పవన్ కళ్యాణ్కి, ఇంకొకరికి తండ్రి, చంద్రబాబు నాయుడుకి అందరికీ భయాన్ని పుట్టించు ప్రభా. నానా వాటి నుంచి నువ్వు తొలగించే దేవుడిగా ఉన్నావు. అందరి బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రభా, సమస్తమును క్రైస్తవ ప్రతి ఒక్క దేశాలు క్రైస్తవ దేశముగా మార్చండి ప్రభా. రాష్ట్రాలు అనేక మార్లు చెప్తా వస్తున్నారు. అవునయ్యా, క్రైస్తవ దేశముగా మార్చబడినట్లుగా నీ కృప చూపించు. మరి మా సమయంలో మేము ఏ రీతిగా ప్రార్థించాలో మేము ఎరుగుము తండ్రి. ఈ కృప చొప్పునే ప్రార్థించబడట్లో మీ ఆత్మ సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ కృప చూపించు. బలమైన ప్రార్థన చేయగలటానికి కూడా నేను ఎంతైనా మీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. తప్పకుండా నాయన నీ కృపనిచ్చి మీ సహాయం ఇచ్చి మీరే నడిపిస్తున్నారని హృదయమానస్థుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. జీవము గల దేవుడు, దయగలిగిన దేవుడు, గొప్ప దేవుడు, సహాయకుడు ప్రభు తండ్రి. నేను బిడ్డల పక్షాన నుండి వ్యాజ్యమాడే దేవుడు, మా ప్రార్థన ఆలకించు, మా ప్రార్థన ఆలకించు ప్రభా. తండ్రి, మా ప్రార్థన ఆలకించు ప్రభా. ఇంకను నా ఇరుగు పొరుగు వారు కూడా ఎంతో వ్యతిరేకంగా ఉన్నారు, వాళ్ళని కూడా నీ రూపంలోకి మార్చమని ప్రార్థిస్తున్నాను. దేవాన్ని సహాయం దయ చూపించు ప్రభా. ప్రభా, మరలా నాయన యొక్క స్థానంలో నమ్మకంగా పాలించిన ప్రభు నీ బిడ్డని నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాను. కృప చూపించి ఎంతో యథార్థంగా ప్రభా తండ్రి నేను సహాయం చేయమని వేడుకుంటున్నాను. అనుక్షణము చీకటి శక్తుల మీద విజయమును దయచేయండి ప్రభా. తండ్రి, మమ్మల్ని పాలించి నీవు మా పరిపాలన, ఈ లోక పరిపాలనలో కూడా నీవు నియమించమని ప్రార్థిస్తున్నాను. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. బీజేపీని తొలగించు, ఎన్నటికీ రాకుండా కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. నీవు తప్పకుండా సహాయం చేసి గొప్ప దేవుడుగా నీవు ఉన్నావు. మరి నీ దాసులకి భారం ఇచ్చి ఇలాగ మరి ప్రేరేపించబడి భారం ఇచ్చి నీ వాక్యాన్ని కూడా అనుగ్రహించిన రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థించాలని తండ్రి ప్రభా, నాయన నీ ఆజ్ఞ చెప్పును ప్రార్థించట్లో మాకును నీ కృపనిచ్చిన ఎల్లప్పుడూ ఇదే ఏక మనసుతో ప్రార్థించట్లో సహాయం చేయి. మాకు నాయన హోల్నెట్ విషయంలో కూడా సహాయం చేయి. ఎంతో భారంగా నాయన ఎంతో భారంగా ప్రార్థించే విషయంలో కూడా నీ కృపని ఏమని వేడుకుంటున్నాం. శత్రు కుతంత్రాలు ఇంకెక్కడైతే దాగి ఉన్నాయో ప్రభా, నలుమూలన దాగి ఉన్న ప్రతి శత్రువుని కూడా అణచివేయమని ప్రార్థిస్తున్నాను. అది లేవకుండా అగ్నిలో కాల్చివేయబడినట్లుగా సహాయం చేయండి. అలాగ ప్రభా మీ కృపనిచ్చి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను. అటు రీతిగా చేస్తున్నందుకు మాకు ఇటు రీతిగా ప్రార్థించే కృపను, సమయాన్ని, సహాయాన్ని నాయనా నాయనా నువ్వు చేయబోయే కార్యములు బట్టి కూడా కృతజ్ఞతా స్తోత్రములు హృదయపూర్వకంగా చెల్లించుకుంటూ నేను వ్యక్తిగతంగా, కుటుంబంగా ప్రభావ, సంఘముగా, బిడ్డలతో సహవాసం కలిగి ప్రార్థించట్లు, ఆనకు ప్రార్థించట్లు సహాయించి మీ పెదవుల నుంచి వచ్చిన ప్రార్థన మానకు అంగీకరిస్తానని అటు రీతిగా అంగీకరించి ప్రభా, నేను అడిగింది కొంచెమే, నేను అడిగి ఊహించి వాటికంత అద్భుతంగా అత్యధికంగా ఊహించలేని గొప్ప సహాయాన్ని తండ్రి నీ కార్యం నెరవేరుస్తున్నందుకు అటు రీతిగా పొంది ఉండడానికి ఇచ్చిన కృపను బట్టి స్తుతిస్తూ తగ్గించుకుంటూ మీ నామాన్ని ఘనపరుస్తూ పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.